భార్య శిరీష తలకు మించి అప్పులు చేయటం, రుణదాతలు రోజు ఇంటి వద్దకు వచ్చి అల్లరి చేస్తూ ఉండటంతో అవమానాన్ని భరించలేక భర్త సోమనాథ్ శర్మ కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. ఎన్జీఓ కాలనీలోని ఓం శాంతి మెడిటేషన్ సెంటర్ వద్ద నివాసం ఉన్నారు శిరీష, సోమనాథ్ శర్మ దంపతులు. వీరికి ఒక కుమార్తె సంతానం. సోమనాథ్ శర్మ పౌరోహిత్యంతో పాటు వెలుగోడులోని ఒక ప్రైవేట్ సంస్థలో అకౌంటెంట్గా పనిచేస్తున్నారు. అయితే శిరీష రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ పరిచయం ఉన్న వారి నుండి లక్షల్లో అప్పులు చేసింది. కానీ అప్పు తీర్చకపోవటం, వడ్డీలు కట్టకపోవటంతో రుణదాతలు ప్రతిరోజు ఇంటి వద్దకు వచ్చి గొడవ చేసేవారు. ఇటీవల కొందరు అన్నదాతలు ఇంటి అద్దాలను కూడా ధ్వంసం చేశారు. ఈ అవమానాలను భరించలేక అర్ధరాత్రి దాటాక సోమనాథ్ శర్మ మద్యం తాగి శిరీషను గొంతుపై, ఛాతీపై కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశారు. తర్వాత టూ టౌన్ పిఎస్లోని లొంగిపోయారు. సిఐ అఫ్రోజ్ ఖాన్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకల శిరీష అనే ఆవిడ ఒక 45 ఇయర్స్ ఉంటుంది. ఆమె మర్డర్ అయింది. ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఉదయం 7 గంటలకు. విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే హత్య చేసినాడని చెప్పేసి. కారణం ఏంది అని అడిగితే ఈమె ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది, మాట్లాడుతుంది, ఇద్దరికి భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్పినారు. రాత్రి సుమారుగా 1:30, 1:40 గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద ఛాతీ పైన పొడిచి చంపేసినారు. అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు జూమ్.